ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. సివిఆర్ ఓం ప్రేక్షకులకి వార ఫలాల్లోకి స్వాగతం. మనము ప్రతి వారం చెప్పుకునేటువంటి వార ఫలితాలు గోచార ఫలితాలన్న విషయాన్ని గుర్తించండి. జ్యోతిషం సూచకం శాస్త్రం అన్న విషయానికి మర్చిపోవద్దు. మనం చేసేటువంటి కర్మ సాఫల్యతనే మనకి అనుకూలవంతమైన శుభయోగాన్ని దుర్యోగాన్ని కలిగిస్తున్న విషయాన్ని గుర్తించే ప్రయత్నం చేయండి. ఇక ఈ వారంలో పన్నెండు రాసుల వారికి ఉన్నటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇక వృషభ రాశి వారి ఫలితాలు. అదృష్టయోగం బాగా ఉంది వీళ్ళకి. అంటే ఈ మాసం మొత్తం కూడా చాలా మంచి శుభయోగాలు కనబడుతున్నాయి. పర్వాలేదు, ఈ వారం అయితే మంచి శుభము, ధనము, ముఖ్యంగా విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో అనగా I E L T S, G R E, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షలు కానీ ఇతరత్ర పరీక్షల్లో కానీ మంచి విజయాన్ని సాధించే అవకాశం. ఆర్థికాభివృద్ధి బాగా ఉండడం వల్ల రుణ విమోచనం, రోగనాశం. తప్పకుండా ఈ వారంలో మీరు అప్పు తీర్చగలిగేటువంటి ఒక మంచి శుభయోగం కనబడుతోంది. లేదా ఇల్లు కొనడానికి లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం. ఇదేంటంటే ఇప్పుడే అప్పు తీరిపోతున్నారు, మళ్ళీ ఇప్పుడు అప్పు చేయమంటున్నారు. గృహ సంబంధమైనటువంటి లోన్ తీసుకోవడానికి అవకాశాలు చాలా బలంగా ఉండాలి. ఎందుకంటే దీర్ఘకాలికమైనటువంటి ఈ ఇంటి గురించి రుణం అనేది తప్పకుండా మంచి శుభయోగాన్ని కలిగిస్తుంది. కానీ ఈ చిల్లర చిల్లర ఉన్నటువంటి అప్పులన్నీ కూడా అంటే నాలుగు రూపాయల వడ్డీకి, మూడు రూపాయల వడ్డీకి తీసుకొచ్చి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అప్పుల బాధల నుంచి విముక్తులయ్యేటువంటి అవకాశం బలంగా కనబడుతోంది. అంటే అప్పుల నుంచి బాధ్యత తప్పకుండా బయటపడతారు. ఆర్థికాభివృద్ధి బాగా ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల కూడా ధనప్రాప్తి ఉంటుంది. రైతన్నలకి మంచి పంట లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అనుకూలంగా ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పదంగా చాలా బలంగా కనపడుతోంది. ఆధ్యాత్మికమైనటువంటి మంచి ప్రశాంతత, దేవాలయ దర్శనం కానీ తీర్థయాత్ర కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆకస్మిక వర్షాలు కొద్దిగా అంటే ఎక్కువ పెత్తుల్లో పడుతున్నాయి. అందరూ అనుకుంటున్నారు అకాల వర్షాలు కావు, ఇది సకాల వర్షాలు. ఇవన్నీ కూడా వచ్చిన నీటిని మనం కాపాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. సముద్రంలోకి వదిలిపెడుతున్నాం, ఇంకుడు గుంతలు లేవు, పొలాల్లో బావులు లేవు, అన్ని బోర్లు వేసుకుంటూ కూర్చున్నాం. కాబట్టి కాస్త మనం ఆలోచన శక్తిని పెంచుకుంటే ప్రకృతితో పాటు మనం కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రకృతిని నాశనం చేస్తే మనకు నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి? కాబట్టి నీటిని ఒడిసి పట్టుకునేటువంటి ప్రయత్నాన్ని ఏదో గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు తీసుకొని దాంట్లో నీళ్ళు లేవని చెప్పేసి గగ్గోలు పెట్టడం కాదు. మన ఇంటికి, మన ఒంటికి కావాల్సినటువంటి కనీస అవసరాన్ని మనం డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయాలి. దానికి మన ఇంట్లో ఇంకుడు గుంతలు పెట్టుకోవాలి. ప్రతి దాంట్లో దగ్గర బోర్లు వేసేసి, యాభై గజాలకి బోర్లు వేసి, వంద గజాలకి బోర్లు వేసి మనమే నాశనం చేసుకుంటున్నాంగా. దానికి ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం కానీ ఇంకే ప్రభుత్వం వచ్చినా ఇంకే ప్రభుత్వం వచ్చినా సాక్షాత్తు భగవంతుడు వచ్చినా ఇచ్చినటువంటి వనరుల్ని కాపాడుకోలేకపోతే మనం నష్టపోయేది మనమే. ఆ విషయాన్ని గమనించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ నీటిని ఒడిసిపట్టే ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఈ వారంలో ఈ రాశి వారికి ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారులు కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు లాభాలున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతూ కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఈ వారం మొత్తం మీకు చాలా మంచి అవకాశాలు, ఆర్థిక లాభాలు, వృత్తి ఉద్యోగాల అభివృద్ధి, కుటుంబ సఖ్యత, కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అనుకూలవంతమైన శుభయోగం చెప్పబడుతుంది. ప్రతి వారం కూడా మీకు ఆనందమయ శుభజీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.